లేదు.
మీరు రెండో తారీఖు నాడు రాజీనామా చేశారు. మీ లెటర్లో కూడా రెండో తారీఖు ఉంది, కానీ నాలుగో తారీఖు బయటకు వచ్చింది. ఆ రెండు రోజులుగా మళ్ళీ మీతో కేటీఆర్ మాట్లాడారు. మీ జిల్లాకు చెందిన నేతలు కూడా, బీఆర్ఎస్ నేతలు కూడా మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నం చేశారు అనుకోండి. మీరు ముందు రాజీనామా చేసి మళ్ళీ వద్దనుకొని ఆగారా? ఎందుకు రెండు రోజుల తర్వాత బయటకు వచ్చింది?
నేను ఇరవై సంవత్సరాలు దాదాపుగా రెండు దశాబ్దాలు అందరితో కలిసి పనిచేయడం జరిగింది. వాళ్ళంటే గౌరవము కాబట్టి నేను కొట్టిపారేసేటువంటి పరిస్థితి ఉండదు. అందుకనే కొంత సెన్సిటివ్ ఉంటుందని నేను ప్రత్యక్షంగా చెప్పి నా రెసిగ్నేషన్ వారికే ఇచ్చి వద్దామనుకున్నా. కానీ నాకు తెలుసు నేను కొంత ఎమోషనల్గా కూడా కొద్దిగా వీక్ అయి ఉంటాను నేను. ఎందుకంటే హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో కానీ, కృతజ్ఞతా భావాన్ని చాటడంలో కానీ నాకు తెలిసి రాజకీయాల్లో ఉన్నటువంటి చాలా మందిలో కొంతమందికే క్వాలిటీస్ ఉంటాయి. నేను గొప్ప అని చెప్పుకోవడం కాదు, నాకు ఆ కృతజ్ఞతా భావం ఉంటుంది వాళ్ళ పట్ల, ఇతరుల పట్ల. ఎవరు ఏ కోశానా ఎక్కడ కొంత సాయం చేసినా వాళ్ళపైన నాకు ప్రేమ ఉంటుంది. కాబట్టి మళ్ళీ నేను ఎక్కడ నా నిర్ణయాలను తీసుకున్న తర్వాత హెల్డప్ అవుతానేమనే ఆందోళనతో, నా భయంతో నేను కొరియర్లో కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. నేను బయట పెట్టడము ఇవన్నీ జరగకుండా, ఇవన్నీ వాళ్ళు చూసిన తర్వాత మా బుజ్జగించే సమయంలో నేను మాట్లాడి నేను భవిష్యత్తు కార్యాచరణ నేను రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది, ఏమనుకోవద్దు అని చెప్దామని అనుకున్నా. వాళ్ళంతటా వాళ్ళు బయట పెట్టిన తర్వాత నేను మాట్లాడకుండా ఉండలేని పరిస్థితి కాబట్టి నిజమే నేను రిజైన్ చేసిన అని చెప్పడం జరిగింది.